పెళ్లి కూతుర్ని పిలిపించమంటావా?
పిలిపించమంటాడు బావా, అందుకే వచ్చింది. పిలిపించు పిలిపించు.
అమ్మాయిని ఒకసారి పిలిపించండి.
కూర్చోండి, పిల్ల తండ్రి నేను ఉన్నానుగా, పిలుస్తాను. అమ్మా, రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు. ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు తీగ.
బావా, పెళ్లి కూతురు నిన్ను చూసావా?
నువ్వు చూడలేదా?
లేదు, వచ్చి శర్మని చెడిపోయినట్టుంది కానీ పిల్ల కనపడలా.
మా వాడు అమ్మాయిని సరిగ్గా చూడలేదంట, మళ్ళీ ఒకసారి రమ్మంటారా?
అట్టాగా. అమ్మా, రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు. ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు తీగ.